డిఎస్సిలో నకిలీల కలకలం, అర్హుల్లో ఆందోళన. అనంతపురం, సెప్టెంబర్ ఒకటి, ఆంధ్రజ్యోతి. రాష్ట్రంలో డిఎస్సి నియామకాలలో నకిలీ సర్టిఫికెట్లు పెద్ద ఎత్తున వినియోగమవుతున్నాయనే ఆరోపణలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. ముఖ్యంగా E W S economically weaker section quota కింద అర్హతలేని వారు బోగస్ పత్రాలు సమర్పించి ఉద్యోగాలు పొందుతున్నారనే విషయంపై అర్హులైన అభ్యర్థులు ఆధారాలతో ఫిర్యాదులు చేస్తున్నారు. దీంతో ఆరోపణలకు మరింత బలం చేకూరుతోంది. రెవెన్యూ శాఖ అధికారులు రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి నిబంధనలకు విరుద్ధంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లు జారీ చేస్తున్నారని అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. నిబంధనల ప్రకారం కుటుంబానికి ఐదు ఎకరాలకు మించి భూమి ఉండకూడదని స్పష్టంగా చెప్పినా, వందల ఎకరాలు ఉన్న కుటుంబాలకే సర్టిఫికెట్లు మంజూరు అవుతున్నాయి. తాడిపత్రి, తెల్లూరు, కనరికి చెందిన పలువురు అభ్యర్థులు ఇలాంటి నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు సాధించినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఒక అభ్యర్థి తండ్రి పేరుపై ఎనిమిది పాయింట్ ఆరు ఏడు ఎకరాలు, తల్లి పేరుపై రెండు వందల అరవై ఆరు ఎకరాల భూమి ఉన్నప్పటికీ ఆయన్ను ఈడబ్ల్యూఎస్ కింద ఎంపిక చేసినట్లు ఆధారాలతో బయటపెట్టారు. మరొకరి పేరుపై మూడు ఎకరాలు, తండ్రి పేరుపై ఆరు ఎకరాలు, అన్న పేరుపై పదకొండు పాయింట్ ఐదు ఎనిమిది ఎకరాలు ఉన్నప్పటికీ ఆయనకు సర్టిఫికేట్ మంజూరైనట్లు ఆరోపణలు వెలువడ్డాయి. ఇక ఒక అభ్యర్థి పీహెచ్ సర్టిఫికేట్తో సంవత్సరాలుగా పెన్షన్ పొందుతూ ఇప్పుడు డిఎస్సిలో సాధారణ వ్యక్తిగా ఉద్యోగం సాధించడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి అక్రమాల వెనుక రెవెన్యూ అధికారుల సహకారమే ఉందని బాధితులు ఆరోపిస్తున్నారు. ఇదే సమయంలో ఎనిమిది వందల ఏడు టీచర్ పోస్టుల నియామకాలలో కేవలం నూట యాభై ఏడు మంది పేర్లను మాత్రమే విడుదల చేసి మిగతా యాభై మంది జాబితా ప్రకటించకపోవడంతో అభ్యర్థులు తీవ్ర నిరాశ చెందుతున్నారు. సోమవారం విడుదల చేస్తామని ముందుగా చెప్పిన జాబితా రాకపోవడంతో అభ్యర్థులు కలెక్టరేట్, డీఈఓ కార్యాలయాల వద్ద విచారం వ్యక్తం చేశారు. డీఈఓ ప్రసాద్ బాబు మాట్లాడుతూ, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లపై ఫిర్యాదులు నిజమే. బాధితులు ఆధారాలతో వస్తున్నారు. ప్రత్యేక అధికారులతో విచారణ జరిపించి నిజమైన అర్హులకు న్యాయం చేస్తాం అని స్పష్టం చేశారు. డిఎస్సి నియామకాల్లో జరుగుతున్న ఈ అవకతవకలు అర్హులైన అభ్యర్థుల భవిష్యత్తు ప్రమాదంలో పడేలా చేస్తున్నాయి. తుది జాబితా ప్రకటించేలోపు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని విద్యార్థులు, తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.